పట్టు శారీస్ ఈ శారీస్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి ఇట్స్ లైక్ పింక్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గ్రాండ్ వైబింగ్ పళ్ళు అండి పళ్ళు కూడా మనకి చాలా రిచ్ అండ్ వెల్ డిజైన్డ్ వైబింగ్ పళ్ళు ఏ క్లోజర్ లుక్ అండ్ దిస్ ఈస్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బుటీస్ అండ్ బోర్డర్ అండ్ సారీ ఆల్ ఓవర్ కూడా మనకి చాలా క్లాసీ అండ్ యూనిక్గా ఉంటుందండి